తేలి తూర్పు వైపు పొగాకు తోట దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాము. వారి ఫ్రెండ్స్ ఆహ్వానం మేరకు రావులగుంట బ్రహ్మయ్య పొగాకు తోట దగ్గరికి రావాలా? ఎప్పుడు అరవద్దు, ఎసురు కాకుతున్నాయి, ఇప్పుడు అరవదాకండి.
కొండపేట కాశీ గారు,
అయ్యా వెనకాల వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా గానీ మీ వాళ్ళు ఎవరు ఆ దేవుడు కూడా ఆలకించే వాళ్ళు లేనట్టుంది.
కొండపేట కాశీ గారి ఎద్దులు.
ఎందుకు మీరు ఇబ్బంది పెడతారు మాకేం అర్థం కావటం లే. ఆ ఎత్తున తేడా వచ్చిన తర్వాత కర్ర తిప్పి కొట్టే రీజన్ లేదని గమనించండి. ఒకసారి కోర్టులో రాకముందు కొట్టచ్చు కానీ వచ్చిన తర్వాత కర్ర తిప్పి కొట్టడం కరెక్ట్ కాదు. అది జతను ప్రారంభించడానికి ఈ యొక్క మూడవ బహుమతి 60,000 రూపాయలు బహుకరించినటువంటి ఇమ్మడిశెట్టి వెంకట సుబ్బారావు గారు, త్రిపురాంతకేశ్వర దేవస్థానం చైర్మన్, సత్యనారాయణ బ్రదర్స్ వారి యొక్క.
ఈయనే కొండపేట కాశీ గారు, ఈయనే మీనుగ కాశీ గారు కొండపేట. మనం ఇంటర్వ్యూ కూడా చేసాం గతంలో. ఆయనే ఓనరు, చాలా సీనియర్. అదే వచ్చా కదా
ఇప్పుడు షెడ్డు గిడ్డు బ్రహ్మాండం చేసిన
నుంచా కొండపేట కాశీ గారు అంటే ఈయన మీనుగ కాశీ గారు, కొండపేట గ్రామం, గిద్దలూరు మండలము, ప్రకాశం జిల్లా. సో వారి జత చాలా సీనియర్ రైతు పెంచుతున్నటువంటి ఎద్దులు ఇవి. మంచి ఎద్దు, దీని జత ఉన్నటువంటి ఎద్దు అంత ముందు పోయింది. మంచి ఎద్దులు ఉన్నాయి, ఫస్ట్ నుంచి పెంచుతున్నారు వీళ్ళు. దీని ఏడ తెచ్చారు కాశీ గారు? ఎక్కడది? ఏ ఊరు గుర్తులేదా? సీను సీను పెద్దొడ్డి గ్రామము, గద్వాల జిల్లా. వారి దగ్గర నుంచి 7 లక్షలు కొన్నారంట ఎద్దుని జతగా. లైవ్ కాదు ఇది, మామూలు.